ఫ్రెండ్స్, ఈరోజు మన పని ఏంటంటే ఇక్కడ కబోర్డ్ ఉంది కదా, గ్లాస్ కబోర్డు, దీనికి ఈరోజు సన్మై కంటించేస్తున్నాం. ఇప్పుడు ఆల్రెడీ మనం సన్మై కట్ చేస్తాం అనమాట పీసులు. ముందు ఓన్లీ అవుటర్ కట్ చేస్తాం, అవుటర్ అంటించేస్తాం. ముందు అవుటర్ మొత్తం అంటించాక చూసారు కదా, ఒక సీట్లో హాఫ్ సీట్ అయిపోయింది, ఇంకా హాఫ్ సీట్ ఉందా, హాఫ్ సీటు ఎదరికి సరిపోద్ది. మనం అవుటర్ అంటించాక అప్పుడు బీడింగ్ కట్టేసి బీడింగ్ మీద సన్మైకి ఎక్కించి కట్టేస్తాను. అప్పుడు మనం బీడింగ్ సపరేట్ కనబడకుండా ఉంటుంది మీకు. అక్కడ ఈ పని అవుతుంది. ఇక్కడ మనకి ఒక పక్క డోర్లు ఉన్నాయి కదా, ఈ డోర్లు లాగుతున్నాం. ఒక పక్క డోర్లకి సన్మైకలు అంటిస్తున్నాం, ఇలా డోర్లు సన్మైకలు అంటిస్తున్నాం. ఒక పక్క ఇది మొత్తం నలుగురు చేస్తున్నాం, ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తున్నాం అనమాట. మీకు తర్వాత చూపిస్తాను. సన్మైక అంటిస్తున్నాను నేను ఇప్పుడు. మధ్యాహ్నానికి ఇక్కడికి అయ్యిందనమాట పని. చూస్తున్నారు కదా, సైడ్ మొత్తం అంటించడం అయిపోయింది. సైడ్ అంటించాం, ఫ్రంట్ బీడింగ్ కట్టేసాం, గ్లాస్కి బీడింగ్ మొత్తం కట్టేసాం. ఈ విధంగా అయింది. ఇప్పుడు ఇవి స్క్రూలు అని పెట్టాము, ఇది కదలదు. ఈ కిందన మనం అద్దం ఎక్కించాలి కాబట్టి దీనికి ఇంకా స్క్రూలు అనేది పెట్టలేదు. అద్దం ఎక్కించిన తర్వాత దీన్ని పెడతాం అనమాట. ఇప్పుడు మనం సన్మై కంటిస్తాం కదా, డైరెక్ట్ దీని మీదకి ఎక్కించేద్దాం ఉద్దేశంతో ముందుగా బీడింగ్ వేస్తాం. ఇంకా మన పని ఏమైందంటే ఇక్కడ ఈ డోర్లు ఒకటి అంటించాం, మనకు వైట్ లైన్స్ వస్తాయి అనమాట. ఇది ఒకటి అంటించాం. స్లైడింగ్ డోర్లు అంటిస్తున్నాం అనమాట. గోడీకి అంటించాం స్లైడింగ్ డోర్లు. మయ్యాన్ని వైట్ లైన్ వస్తుంది, ఇటు ఇటు కలర్ వస్తుంది, ఇది అంటించాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉంది కదా బీడింగ్, ఇది పేపర్ కొట్టుకొని అంటించేయడమే. ఓకే, ఇప్పుడు మధ్యాహ్నానికి ఇక్కడ దాకా అయింది, సాయంకాలం మీకు చూపిస్తాను. ఈరోజు మొత్తానికి కబోర్డ్ అనేది కంప్లీట్ చేసేస్తాం. ఫ్రెండ్స్, కబోర్డ్కి మనం ఎదరపక్క సన్మై కూడా అంటిస్తాం అనమాట. చూసారు కదా, ఇక్కడ దాకా అయిపోయింది. ఓన్లీ కింద వేయాలి. మనకి గ్లాస్ బీడింగ్ ఉంటుంది కదా, మీకు చెప్పాను కదా బీడింగ్ కనబడకుండా అంటించేస్తానని. ఈ బీడింగ్ అనేది కనబడకుండా బీడింగ్ మీకు లోపలికి ఉంటుంది అనమాట, బీడింగ్ కనబడదు. ఇంకా ఇదంతా ఒకేలా ఉంటుంది, చూడడానికి నీట్గా ఉంటుంది. అందుకనే బీడింగ్ మీదకి కవర్ చేస్తాం. ఈ కింద మట్టికి మనం బీడింగ్ వదిలేసి సన్మై కట్టేస్తాం. ఎందుకంటే రేపు పొద్దున్న అద్దం మార్చుకోవాలన్నా చేయాలన్నా మరి ఆ బీడింగ్ ఓపెన్ చేసుకోవడానికి ఉండాలి, అందుకోసం తగ్గించి కట్టేస్తాం. ఇప్పుడు ఈ కిందది ఒకటి అంటించాలి, ఇది అంటిస్తే మనకి అయిపోయినట్లే. మీకు సైడ్ నుండి చూపిస్తాను. చూసారు కదా, ఈ విధంగా బాక్స్లో వస్తుంది మొత్తం. మనకి అద్దాలు వేసిన తర్వాత నీట్గా వస్తుంది. ఫ్రెండ్స్, మనం మొత్తం చుట్టూ సన్మై కంటించిన అయిపోయింది, కిందన కూడా అయిపోయింది. ఇప్పుడు అద్దాలు ఎక్కిస్తున్నాం. మనం ఈ బీడింగ్ కనబడకుండా వేస్తాం కదా మొత్తం. కిందది ఏంటంటే మనం బీడింగ్ ఓపెన్ చేసుకునే విధంగా పెట్టామన్నమాట సన్మైకు. రేపు పొద్దున్న అద్దాలు పోయినా బీడింగ్ తీసుకొని అద్దాలు మార్చుకోవచ్చు. అందుకని కిందది కవరింగ్ ఉండదు, బీడింగ్ మనకు కనిపిస్తుంది. ఈ బీడింగ్లో ముందుగుంటా మన అద్దాలు ఈ విధంగా అద్దాలు పెట్టుకోవాలి. అద్దాలు పెట్టుకొని డైరెక్ట్ అందులో పెట్టి ఎక్కించుకోవడమే. మీకు ఎక్కించిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు అద్దాలు చూసారు కదా, రెండు అద్దాలు మనం అందులో పెట్టాము. ఇప్పుడు దానికి ఎక్కించి ఫిట్ చేసిన తర్వాత మీకు వీడియో తీసి చూపిస్తాను మొత్తం. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి కబోర్డ్కి అద్దాలు ఎక్కిస్తాం. చూస్తున్నారు కదా, ఇవి డబుల్ బేరింగ్స్ అనమాట, అంటే రెండు చక్రాలు ఉంటాయి. మనం రేపు పొద్దున్న అవసరమైతే మీరు స్క్రూ ఉంది కదా, స్క్రూ వేసుకొని ఈ బీడింగ్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. ఈ సన్మైక్ అన్నది పైకి అంటే ఎక్కించలేదు, ఎందుకంటే రేపు పొద్దున్న ఓపెన్ చేసుకునే విధంగా వేసాం.
ఓకే, ఇది ఈ విధంగా ఉంది మొత్తం చూస్తున్నారు కదా, మొత్తం ఈ విధంగా వచ్చింది ఫైనల్గా. ఈ కవర్లో మనం పెయింటింగ్ వర్క్ అయిపోయాక లాగుదాం, అప్పుడు లాగలేదు. అద్దాలు జరుపుకోవడానికి అక్కడెక్కడ స్టిక్కర్ వేసాం. మీకు దూరం నుండి చూస్తాను, ఈ విధంగా వచ్చింది దూరం నుండి ఫైనల్గా. ఇప్పుడు ఈ అద్దం బరువు అంతా ఈ పైన ఉంటుంది, అందుకనే మనం డబుల్గా ఇక్కడ నట్లు వేసి బిగించాం, ఈ అద్దం నుండి స్క్రూలు వేసి బిగించాం. ఇంకా దిగిపోవడం అంటూ ఉండదు, స్టాండర్డ్గా గట్టిగా ఉంటుంది. మీకు సైడ్ నుండి ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుందన్నమాట. మొత్తం కబోర్డ్ అయితే పెద్దదే, చాలా పెద్దది. ఓకే, ప్రజెంట్ వర్క్ అయితే దీని వర్క్ ఇంకా కంప్లీట్ అయిపోయింది. దీనికి మనకి ఇంకా దీనికి మనం చేసేది ఏమీ లేదు. అద్దాలు స్లైడింగ్ అద్దాలు ఈ విధంగా చేసుకోవచ్చు. ఇంకా మనం <coughs> డోర్లు, ఇంకా డోర్లు వర్క్ అవుతుంది ఇక్కడ. ఇక్కడ డోర్లు మ్యాక్సిమం అన్నీ అంటిస్తాం. మనం స్లైడింగ్ కదా, అంటించిన తర్వాత ఈ విధంగా ఉంటుందన్నమాట. 3 డోర్లు అయిపోయినట్లే. రేపు నుండి ఇంకా ఫ్రేమ్ వర్క్ చేస్తాం అనమాట. ఇప్పుడు మనం ఈ సన్మైక్ ఉంది కదా, ఒక షీటు దీనికి అయిపోయింది మొత్తం. ఇంకో షీట్ ఉంది, ఆ షీట్ని దీనికి వాడతాం. ఇప్పుడు దీని పని చేసేస్తాను ఇప్పుడు ఎంతవరకు అయితే అంతవరకు. ఇంకా మనకి టైం ఉంది, వెళ్తుంది కదా, ఇంకా టైం ఉంది. ఇప్పుడు టైం ఎంత అయిందంటే 5:30 అవుతుంది, అరగంట ఉంది. ఇంక మనకి సన్మైక్ కటింగే అవుతుంది, అంతకు మించి ఏం అవ్వదు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు వర్క్ ఏమైందంటే ఈ ఆర్చ్కి ఇలాగా ఇక్కడ దాకా ఇలా అంటించాం అనమాట. మెయిన్ ఒక బిట్టు ఉండిపోయింది, ఇలా అంటించాలి. ఇక్కడ దాకా అంటించడం అయింది. గ్లాస్ కబోర్డ్ అయిపోయింది కదా, ఇంకా మనం ఇంటికి వెళ్ళిపోతున్నాం. సామాన్లు సర్దాం. ఈ డోర్లన్నీ స్టిక్కర్లు, కొన్ని డోర్లు స్టిక్కర్లు లాగాం, టేపులు లాగాం, కొన్ని డోర్లు ఇంకా లాగాల్సినవి ఉన్నాయి. చూసారు కదా, ఇవన్నీ టేబుల్ లాగాం అనమాట. ఈ డోర్లు అంటించేసిన డోర్లు ఇక్కడ పెట్టాం. ఇవన్నీ రేపు ఇవి కూడా ఆరిపోతే రేపు మొత్తం స్టిక్కర్ లాగి చుట్టూ ఫైల్ చేయాలి, అవన్నీ ఫైలింగ్ చేసేస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ రోజుతో ఈ వర్క్ అయిపోయింది. రేపు మళ్ళీ వేరే పనిలో కలుద్దాం. Okay friends.